దేవుని పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వాక్యం ఈ విధంగా రాయబడి ఉంది: నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కనికరం ప్రభా, దయగలిగిన మా తండ్రి, ఇదిగో ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ఇదిగో తండ్రి నాయన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ తను ఏ విధంగా అయితే బలపరచబడ్డాడో, ఏ విధంగా అయితే తను చేయగలడో, ఏ విధంగా అయితే తను సాధించగలడో సమస్తాన్ని మాకు తెలియపరుస్తున్నాడు. ప్రియమైన ప్రభువా, మమ్మల్ని బలపరిచేది మీరే. ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితాల్లో ప్రభు నీ నూతన కార్యాలు జరిగించండి, వారిని బలపరచండి, సమస్తమైన విషయాల్లో వారికి తోడుగా ఉండండి ప్రభువా. ఎందుకంటే మాకు ఆధారం మీరే, మీరు తప్ప మాకు వేరే ఆధారం లేదు కనుక ప్రియమైన మా పరలోకపు రాజా, మరొకసారి వీళ్ళందరినీ ప్రభు మీ సన్నిధికి అప్పచెప్తున్నాం. నీ అద్భుతమైన కార్యాలు జరిగించండి, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి ప్రభా. ప్రతిరోజు మేము ప్రార్థన చేసుకుంటూ మీ నామాన్ని ప్రభు నాయన మేము తెలియపరచుకుంటూ, మీ నామాన్ని మేము ఘనపరచుకుంటూ అనేక మందికి ప్రభు నాయన మీ శక్తిగల కార్యాలు తండ్రి, మీ బలమైన కార్యాలు ప్రభు చూడటానికి సహాయం దయచేయండి. మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకొనమని ప్రభా ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని ప్రభువా, ప్రియ సహోదరిని సహోదరుని అందరినీ జ్ఞాపకం చేసుకుని వారిని ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.